హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెల్లవారుజామున అయితే నాలుగు గంటలైంది. అన్నం అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. ఇప్పుడు పిల్లల కోసం అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నా, చూపిస్తాను చూడండి. ముందుగా నీళ్ళు తీసుకుని ఒక స్పీడ్ ఒక స్పూను పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలన్నీ కోసి అందులో నానబెడతాను చూడండి ఒక ఐదు నిమిషాలు. అరటికాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, కడ వరకు చూడండి. ఇప్పుడైతే అరటికాయ ముక్కలు కోసుకున్నానండి. ఇప్పుడు పసుపులో పసుపు నీళ్ళు వేసి నానబెడతాను చూ చూడండి. ఒక ఐదు నిమిషాలు నానద్దామండి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. ఒక లోట నీళ్ళు పోసుకుంటున్నా. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ముక్కలు చూపించాను కదా నానబెట్టానని. ఇప్పుడు ఇలాగ ఈ రేకు మీద వేసుకుని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకనిద్దామండి.
ఈ లోని దుడికిలోపు మూడు ఎండుమిరగాయలు, కొంచెం పుట్నాల పప్పు, ఒక చెంచాడు జీలకర్ర, ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టి మెత్తగా పొడి చేశాను. ఇప్పుడైతే చూద్దామండి. స్టవ్ కట్టేసుకుని పూర్తిగా ఉడకకూడదండి, కొంచెం పచ్చి ఉండాలి. పచ్చి లేకపోతే పొడిమైపోద్దండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందామండి, ఆరనిద్దాం కొంచెంసేపు. ఇప్పుడు మూగుడు పెట్టుకుంటున్నానండి. నూనె ఎక్కువగా ఉండాలండి. నేను ఐదు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులో ఆవాలు, మెంతులు, శనగపప్పు, దంచి సిద్ధకొట్టుకున్న ఎల్లుల్లిపాయలండి, కొంచెం కరివేపాకు, పూర్తిగా చల్లారిపోయినట్టుగా ముక్కలు వేసుకోవాలండి. ఏగిపోని తాలింపు ఏగిపోయిందండి. రుచికి సరిపోయి సాల్ట్ అండి. మరి జాయిగా తిప్పుదామండి వేడి మంట మీద. దీన్ని పావు గంట ఉడకనిద్దామండి. మూత పెట్టేస్తున్నాను. అలాగే మా వీడియో చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు ఎలాగుంటున్నాయో కామెంట్ చేయండి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉండాలండి. ఉడికిందండి. కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. ఇందాక పుట్నాల పొడి వాడాను కదండి, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి.
టీ పొడి
ఇదిగోండి, ఏగిపోయింది, రెడీ అయిపోయింది. దించేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీని జతకు చారు కూడా పోసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
సారు కూడా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో. ఎలాగుంది?
బాగుందా?
అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
వే వేడి వేడి అన్నంలో అరటికాయ ఫ్రై చాలా బాగుందండి. ఉంటా, బాయ్.
లేదు, ఉంటా, బాయ్.